నమస్తే, Javab టీవీకి అందరికీ స్వాగతం. ఆ, మిత్రులారా, మన యొక్క భారతదేశంలో ఇవాళ రేపు మన యొక్క యావరేజ్ ఏజ్ అనేది ప్రతి ఒక్కరి కూడాను పెరిగింది. దాంతో దాంతోపాటు వాళ్ళల్లో కొంతమంది వికలాంగులు కూడా ఉంటున్నారు అనమాట. ఎవరైతే వికలాంగులు ఉంటారో వాళ్ళు సీనియర్ సిటిజన్ అయిన తర్వాత వాళ్ళకు మళ్ళీ కొన్ని ఆ, సమస్యలు కొన్ని సమస్యలు వస్తున్నాయన్నమాట వాళ్ళకి. అంటే మామూలుగా ఉన్న వాళ్ళకి వచ్చేటటువంటి సీనియర్ సిటిజన్ వేరు, ఆ వికలాంగ సీనియర్ సిటిజన్ వేరు. సో అదనంగా వాళ్ళకు ఉన్నటువంటి సమస్యలు ఎక్కువగా ఉంటున్నాయి. ఈ విషయంలో ఆ, ఏ ప్రభుత్వాలు కూడాను వాళ్ళకు అదనంగా వాళ్ళకి పెన్షన్స్ ఇవ్వటం కానీ లేదా ట్రావెలింగ్ అలవెన్స్ ఇవ్వటం కానీ ఇలాంటివి ఏవి కూడాను ఏర్పాటు చేయటం లేదు. అంతేకాకుండా సీనియర్ సిటిజన్స్ ఎవరైతే ఆల్రెడీ పెన్షన్స్ తీసుకుంటారో వాళ్ళు పెన్షన్ ఉండే వాళ్ళకి ఓకే, గవర్నమెంట్ నుంచి రిటైర్మెంట్ పోతే వాళ్ళకి పర్వాలేదు. కానీ ఏ వికలాంగ్ ఎవరైతే ఏ ఉద్యోగం లేకుండా వాళ్ళు సీనియర్ సిటిజన్ అయ్యిండి వాళ్ళకి ఎలాంటి ఆర్థిక ఆ, ఆర్థిక సోర్సెస్, ఇన్కమ్ సోర్సెస్ లేకుండా ఉంటారో వాళ్ళకి ఉన్నటువంటి సమస్యలు వర్ణాతీతం. కాబట్టి ప్రస్తుతం ఉన్నటువంటి ప్రభుత్వాలు ఖ- ఖచ్చితంగా ఈ సీనియర్ సిటిజన్స్ ఎవరైతే దివ్యాంగ సీనియర్ సిటిజన్స్ను తప్పనిసరిగా గుర్ వాళ్ళని గుర్తించి వాళ్ళకు కావలసినటువంటి ఆర్థిక సహాయాన్ని అందించాలని నేను కోరుకుంటున్నాను.